నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు వారాహిదేవి ఆలయ నిర్వహణ బాధ్యత దేవాదాయ ధర్మాదాయ శాఖ భుజానేసుకుంది. ఇప్పటివరకు ఆలయ నిర్వాహకులు నిధులు దుర్వినియోగపరిచారని నిర్ధారణ కావడంతో దేవాదాయ శాఖ ఆలయాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. అయితే లక్ష్మీ ప్రసన్న దేవాదాయ శాఖకు ఆలయాన్ని అప్పగించేందుకు ససేమిరా అనడంతో వివాదం రాజుకుంది.
కాకినాడ రూరల్ కొవ్వూరు వారాహిదేవి ఆలయ వివాదం మరింత ముదిరింది. ఇక్కడ జరుగుతున్న నిధుల దుర్వినియోగం, అక్రమాలపై స్థానికులు ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్కు విచారణకు ఆదేశించారు. దేవాదాయ శాఖ విచారణ జరిపింది. నిధులు దుర్వినియోగం వాస్తవమని తేల్చింది. దీంతో ఈ నెల పదిహేనున దేవాదాయ శాఖ ఆలయం స్వాధీనం చేసుకుంది.
నేను సౌజన్య. అందరికీ నమస్కారం. నేను సౌజన్య, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ వన్ ఈవోగా పనిచేస్తున్నాను. పిఠాపురం, ప్రసిద్ధ పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి ఈవోగా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ కాకినాడ సమీపంలో కొవ్వూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానం మీద కంప్లైంట్లు రావడంతో కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్లో ఆ కంప్లైంట్ అనేవి మా డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి మొన్న దేవస్థాన మొన్న దేవస్థానాన్ని ఎండోమెంట్లో తీసుకుంటూ నన్ను ఇక్కడ సింగిల్ ట్రస్టీగా నియమించడం జరిగింది. మేము అదే సమయంలో హ్యాండ్ ఓవర్ చేసుకునే సమయంలోని ఆవిడకి నోటీస్ ఇవ్వగా ఆవిడ తీసుకోవడానికి తిరస్కరించారు, తీసుకోవడానికి నిరాకరించారు. అలాగే నిన్న కూడా మేము ఒక నోటీస్ ఇచ్చాము. మూడు రోజుల్లోనూ సమాధానం చెప్పాలి, అమ్మవారికి ఉన్న బంగారం, వెండి వస్తువులు అలాగే ఇవ్వాలి అని చెప్పేసి మేము నోటీస్ ఇవ్వగా దాన్ని కూడా తీసుకోవడానికి నిరాకరించారు. అప్పుడు మేము వారి ఇంటి యొక్క గోడ మీద నోటీసులు అంటించి ఫొటోస్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి వచ్చి సుమారుగా పన్నెండు గంటల నుంచి కూడా నా మీద విపరీతంగా వారు వారు గ్రామస్తుల్లో కొంతమంది వారి పిల్లలు కూడా నా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. మేము పోలీస్ వారికి ఫోన్ చేసాము. పోలీస్ వారు పోలీసులు మళ్ళీ పంపించారు. మరి
మూడు రోజుల పాటు ప్రశాంతంగానే జరిగింది. ఆదివారం మాత్రం ఆలయం నిర్మించానని చెబుతున్న లక్ష్మీ ప్రసన్న అనే మహిళ వివాదానికి దిగింది. దీంతో వివాదం పెరిగింది. ఆలయ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన సౌజన్యాను లోపల వేసి కొట్టేస్తానంటూ బెదిరించారు. కొందరు స్థానికులు ఆమెపై తిరగబడ్డారు. మరికొందరు దేవాదాయ శాఖకు మద్దతు పలికారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి వరకు పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. పోలీసుల రాకతో సద్దుమణిగింది. సోమవారం లక్ష్మీ ప్రసన్న కొందరు మహిళలను వెంటబెట్టుకుని కలెక్టరేట్ వద్ద ధర్నా చేసింది. ఆలయం నిర్మించిన పద్దెనిమిది నెలల కాలంలో వచ్చిన ఆదాయం గురించి చెప్పకుండా ఇక నుంచి ఆలయానికి వచ్చే ఆదాయం గ్రామానికి పంచుతానంటూ చెప్పడంపై అధికారులు మండిపడుతున్నారు. కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి కాకినాడ దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ అధికారులు పట్టించుకోలేదు. దీంతో వెనుదిరిగి వెళ్లిపోయారు.
కలలో మాకు కనిపించే అమ్మవారి గుడి కట్టడము మా కష్టాల నుంచి వచ్చింది అమ్మవారు. ఇది యావత్ భారత్ ప్రపంచానికి మొత్తం తెలుసు. ఈ రోజు వరల్డ్ వైజ్ లో అమ్మవారికి ఈవిడ మా ఇంటి కులదేవత, మేము పూజించుకుంటున్నాం. మేము మా స్థలంలో మా సొంత డబ్బులతో ఎవరిని ఒక్క రూపాయి ఆశించకుండా మేము మా గుడిని కట్టుకున్నాం. మా మా పీఠం ఇది పెట్టుకున్నాం. మేము మేము పెట్టుకున్న తర్వాత అమ్మవారు భక్తులందరూ వస్తున్నారు. వస్తే వాళ్ళ కష్టాలు తీరుతున్నాయి, వాళ్ళ కన్నీళ్ళు కన్నీళ్ళు తీరుతున్నాయి. వేలాది మంది భక్తులు ఈ రోజు అమ్మవారి అనుగ్రహంతో బాగుపడిన కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. మనం లక్షల్లో ఇక్కడ అన్నప్రసాదం పెట్టాం. మనం ఆ రోజు అందరూ రాని వాళ్ళు ఈ రోజు ఎందుకు వచ్చి అన్యాయంగా ఇంత ఇంత దారుణంగా ఆ మాకు ఏ పేపర్స్ కూడా మాకు ఇవ్వకుండా, ఒక గవర్నమెంట్ ఆఫీసర్తో ఏ పేపర్స్ కూడా మాకు ఇవ్వకుండా మా గుడిని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం?
ఏమంటే ఎండోమెంట్కి వెళ్తే నాశనం అయిపోద్ది అనుకుంటున్నారా? గుడి ఏంటి డెవలప్ అవుద్ది అనుకుంటున్నారా?
ఏంటండి ఎండోమెంట్ అండి మాకు ఇష్టం లేదండి.
ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్
మా కులదేవత, మా కులదేవత,
అసలు ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎన్ని
మా కులదేవత అండి. మాకు మేము మేము ఇవ్వమండి. మా ఊరు మా మా ఊరు అందరం కలిసి మేము నిర్ణయించుకుంటాం. మేము మా గ్రామంలో అవసరమైతే మేము కమిటీ వేసుకుంటాం. మా గ్రామస్తులందరం కలిసి మేము మేము చూసుకుంటాం. ఇప్పుడు ఎన్నో
దీని మీద కంప్లైంట్ వచ్చింది.
కలిసారండి, స్టార్టింగ్ లో కలిసారు తప్ప మాకు ఇచ్చిన వెంటనే వెంటనే విత్ ఇన్ చాలా త్వరగా ఇచ్చేసారు వచ్చేసారు తప్ప మాకు ముందుగా అయితే మాత్రము దీన్ని హెచ్చరించలేదు, ఏమి చెప్పలేదు. ఇదైతే వాస్తవం. వాళ్ళకి అధికారం ఉంది. ఇప్పుడు అలా
ఫైనల్ గా మీరు ఏం చెప్తారు? ఫైనల్ గా మీరు
ఫైనల్ గా ఏంటి అంటే నేను చెప్పేది ఏంటంటే అమ్మవారిని మేమే పూజించుకుంటాం. మా గ్రా అవసరమైతే మా గ్రామస్తులందరం కలిసి మేము కమిటీ వేసుకుని మేము ఆలోచించుకుంటాం, అంతే తప్ప మేము ఎండోమెంట్కి ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా లేము. అయితే ఇప్పుడు ఎన్నో దేవస్థ ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నానండి. దీని కంప్లైంట్ కూడా ఏంటి అంటే, ఒక నేను నేను అన్ని మతాల్ని గౌరవిస్తానండి. ప్రతి మతం నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఏ మతమైనా గౌరవిస్తాం. ఇప్పుడు అతను ఇచ్చిన మనిషి ఎవరైతే క్రిస్టియన్ మనిషి, ఆయన ఇచ్చిన ఒక చిన్న కంప్లైంట్ పట్టుకుని మమ్మల్ని ఎంత రాదాంతం చేశారు కదా. ఆయన ఏ రోజు కూడా వచ్చి గుడి దగ్గరకు వచ్చి ఒక బొట్టు పెట్టుకోవడం కానీ ఒక అమ్మవారిని దర్శనం చేసుకోవడం కానీ జరగలేదు. దాన్ని ఎలాగ మీరు కంప్లైంట్ గా తీసుకుంటారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన ఏ రోజు కూడా రాలేదు. ఆయన ఆయన ఏదైతే కంప్లైంట్ లో పెట్టారో సౌకర్యాలు లేవనేసి అవన్నీ కూడా ఇక్కడ మనం కల్పించాం. వన్ ఇయర్ లో మేము అవన్నీ కల్పించాం. అది ఎంత కష్టపడితే వచ్చిందండి. మన ఇంట్లో ఒకరికి అన్నం పెట్టాలంటే అన్నం పెట్టాలంటే ఎంతో కష్టపడితే కానీ మనము అన్నం పెట్టలేమండి, అది వాస్తవము. అలాంటిది ఇక్కడ లక్షల్లో అన్న మన వేలల్లో అన్నప్రసాదం పెడుతున్నామండి. ఇప్పటికీ లక్షల్లో భోజనం చేసిన వాళ్ళు ఉన్నారు భక్తులు, అమ్మవారి భక్తులు. దాన్ని ఎందుకు మీరు గుర్తించలేదు? ఇదంతా హిందూ ధర్మం గురించే కదా మేము చేసేది. హిందూ హిందూ ధర్మం మేము నిజంగా హిందూ ధర్మాన్ని ఉద్ధరించే వాళ్ళు అయితే మమ్మల్ని ఎందుకు అడ్డు చెప్పి మమ్మల్ని ఎందుకు ఇలా హింసిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఆ బాధలు పెడుతున్నారని నేను అడుగుతున్నానండి. అసలు ఎప్పుడన్నా ఓకేనండి. ఇప్పుడు భువనేశ్వర గుడి ఎండోమెంట్ తీసుకుందండి.
దాని పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది.